ఓం గం గణపతే నమః. నమస్తే అండి. ఈ వీడియోలో పూరీ జగన్నాథ స్వామికి కిచిడీ నైవేద్యం ఎందుకు పెడతారో తెలుసుకుందామండి. మన ఇటీవలే దేదీప్యమానంగా అసలుకి చాలా వైభవంగా స్వామివారి రథయాత్ర జరుపుకున్నారు కదా. ఆ రథయాత్రలో కూడా ఈ కిచిడీ నైవేద్యం సమర్పించారు. ఎందుకు అలా చేస్తారో, కిచిడీయే ఎందుకు నైవేద్యం పెడతారో ఈ వీడియోలో విపులంగా తెలుసుకుందాం మనం. మార్వాడ దేశంలో ఒకప్పుడు కర్మాబాయి అనే మహిళ పూరీ జగన్నాథ స్వామికి మహాభక్తురాలన్నమాట. ఆమె బరువు బాధ్యతలు అన్నీ తీరిన తర్వాత పూరీ జగన్నాథ స్వామి క్షేత్రానికి వచ్చి అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండిపోయిందనమాట. నిత్యం స్వామివారి సేవలో నిమగ్నమైపోయేదనమాట. ప్రతిరోజు ఆమె నిద్రలేచి కాలకృత్యాలన్నీ తీర్చుకున్న తర్వాత ఆలస్యం ఏమీ చేయకుండా అల్లం, ఇంగువ, మరికొన్ని దినుసులతో నెయ్యి కలిపి వేసి కిచిడి అనే వంటకాన్ని చేసి స్వామికి నివేదించి దాన్ని యథాతథంగా ఆలయానికి పంపేది. అక్కడ కూడా నివేదన అయ్యాక అర్చకులు ఇచ్చిన ప్రసాదాన్ని ఇంటికి తెచ్చుకొని తినేదనమాట. క్రమక్రమంగా జగన్నాథుడికి ఆ కిచిడి ఇష్టభోగమైపోయిందనమాట. ముందస్తుగా కర్మాబాయి పంపిన కిచిడి పూర్తి కానిదే మిగిలిన భోగాలేవి సక్రమంగా అమరేవి కావన్నమాట. మెల్లమెల్లగా ఆ రహస్యాన్ని గమనించిన ఆచార్యులు, అర్చకులు స్వామి ఇష్ట ప్రకారమే నివేదనను కొనసాగించారనమాట. అనతి కాలంలోనే ఆ తర్వాత ఈ కర్మాబాయి భక్తి గురించి ఆయన అందరూ గుర్తించసాగారు. ఆ రోజుల్లో జగన్నాథుడికి ఒక బైరాగి గొప్ప భక్తి గలవాడు ఉన్నారనమాట. ఆ బైరాగికి పిలిచిన వెంటనే స్వామి పలుకుతాడని ప్రతీతి అందరు అనుకుంటూ ఉంటారనమాట. అటువంటి భక్తుడైన ఆ బైరాగి కర్మాబాయి గురించి విని ఆమెను కలవాలని తన పూరీ యాత్ర సందర్భంగా అనుకున్నాడనమాట. ఆమెని కలవటానికి వెళ్ళారనమాట. బైరాగి ఆమె దగ్గరికి వెళ్ళారనమాట. ఆమె కిచిడీ చేసే పద్ధతి ఆ బైరాగి నచ్చలేదు. ఒక మడి ఆచారం ఏం లేకుండా వండేస్తున్నది, పద్ధతి నచ్చలేదనమాట. ఆ ఇంట్లోనే వండి అక్కడే స్వామికి నివేదన చేసి అదే పదార్థాన్ని జగన్నాథ స్వామి ఆలయానికి పంపటం అతనికి అస్సలకి నచ్చల. ఆ బైరాగి కర్మాబాయికి ఆచార వ్యవహారాలు బోధించారనమాట. ఇంట్లో నివేదించిన పదార్థాన్ని అలా గుడికి పంపొద్దని చెప్పాడు. మడికట్టుకొని వంట చేయాలని చెప్పాడు. అమాయకురైన కర్మాబాయి అవన్నీ విని కలవరపడిపోయిందనమాట. తాను ఇన్నాళ్ళు తప్పు చేశానని అనుకుంది. ఆ బైరాగి చెప్పినట్టే పాటిస్తానని అనుకుందనమాట.
మర్నాడు ఉదయమే నిద్రలేచి కాలకృత్యం తీర్చుకొని శుచిగా స్నానం చేసి కొంచెం కిచిడి చేసి ఇంట్లో స్వామికి నివేదన చేసి గుడికి పంపడానికి మడికట్టుకుని వేరుగా ప్రత్యేక వంట చేయటం మొదలెట్టిందనమాట. సరిగ్గా అప్పుడే ఒక సాధువు ఆమె ఇంటి ముందు నిలబడి, ఆకలి తాళలేకపోతున్నాను తల్లి అని ఏముంటే అది ఇంత ఆహారం పెట్టమని వేడుకున్నారన్నమాట. ఏదో ఒకటి తినకపోతే అక్కడే ప్రాణాలు వదిలేస్తాడేమోనంత దీనంగా అడిగారనమాట ఆ సాధువు. కర్మాబాయికి ఏమీ తోచలేదు. గుడికి పంపే వంటకు ఇంకా తయారు కాలేదు. అది గుడికి పంపి అర్చకులు నివేదన చేసి తనకు ప్రసాదంగా పంపితే తప్ప తన ఇంట్లో వంట కూడా చేసుకునే అలవాటు లేదనమాట ఆమెకి. ఆ తల్లికి ఏం తోచలే. ఆలోచిస్తే ఒకటి తట్టింది. తాను ఇంట్లో చేసిన కిచిడి ఇంట్లో స్వామికి నివేదన చేసి అలాగే ఉంచాను కదా, అది ఎలాగో గుడికి పంపను కదా, కాబట్టి ఈ గుడి నివేదన పంపించే అర్చకులు నివేదన చేసిన తర్వాతే వచ్చే ప్రసాదం తప్ప ఏమీ ఇప్పుడు తినను కనుక ఆ కిచిడి సాధువుకు పెట్టేస్తాను అనుకున్నదనమాట. అలా చేస్తే అతని ఆకలి కూడా తీరుతుంది, ఆ ప్రాణాలు నిలబడతాయని అనుకుందనమాట. ఆ సాధువు ఇంట్లోకి స్వామికి నివేదన చేసిన కిచిడి వడ్డించిందనమాట. ఇంట్లో అతనెంతో ఆత్రంగా ఆప్యాయంగా ఆ కిచిడి తిని ఆమెకు కృతజ్ఞతలు చెప్పి ఆశీర్వదించి వెళ్ళిపోయారనమాట ఆ సాధువు. ఆ తర్వాత మడిగట్టుకుని గబగబా జగన్నాథ స్వామి ఆలయానికి ఇవ్వాల్సిన వంటను చేసి తానే తీసుకుని ఆలయానికి వెళ్ళింది. అర్చకులు నిన్న తనకు ఆచార వ్యవహారాలు చెప్పిన బైరాగి తన గురించి ఎదురు చూస్తూ ఉన్నారనమాట ఆ గుడి దగ్గర. ఇంత ఆలస్యం ఏమిటమ్మా అని కించిత్ విసుక్కొని ఆ వంటను తీసుకుని స్వామికి అడ్డంగా ఉన్న తెర ముందర పెట్టి తెర తొలగించారు. ఒక్కసారి అందరూ ఆశ్చర్యపోయారు, ఉలిక్కిపడ్డారనమాట. స్వామి నోటికంతా కిచిడి అంటుకుని ఉంది. మూతి సరిగ్గా కడుక్కొని చిన్నపిల్లవాడి ముఖం ఎంత అందంగా ఉంటుందో స్వామి వారి ముఖం కూడా అంత అందంగా ఉందన్నమాట. ఆ మహిమకు అందరూ ఆశ్చర్యపోయి అలా స్వామి నోటికి ఆహార పదార్థం ఎలా అంటుకొని ఉండటం అరిష్టమని భావించారు అర్చకులు. ఆ బైరాగిని అడిగారు, స్వామి నువ్వు అడిగితే పలుకుతారు కదా, అసలు ఏమైందో కనుక్కోండి అని అడిగారు. సరే అని ఆ బైరాగి స్వామిని అడిగారు. అప్పుడు స్వామి వైపు నుండి అదృశ్యవాణి వినిపించసాగింది. బైరాగి, నీకు ఒక్కడికే కాదు, ఇక్కడ ఉన్న వారందరికీ చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. కేవలం భక్తి శ్రద్ధలతో పరిశుద్ధ తరంగమై కర్మాబాయి ప్రేమగా పంపే కిచిడి భోగం అంటే నాకు ఇష్టమని మీకు అందరికీ తెలుసు. కానీ నిన్న నా ఇంకో భక్తుడైన ఈ బైరాగి ఆమె దగ్గరికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో పాటు ఆచార వ్యవహారాలు ఇవి అంటూ నూరిపోశాడు. అంతటితో ఆమె ఇంతవరకు తాను పాటించినవన్నీ అపచారాలని అభిప్రాయపడింది. భయపడ్డది, దుఃఖించింది అనమాట. తన ఇంట్లో ఉన్న నా మూర్తికి ఎప్పటిలాగే నివేదన చేసి ఆలయ నిమిత్తం మడిగట్టుకుని మరోసారి వంటకు ఉపక్రమించిందనమాట. దానివల్ల నిత్యం నాకు జరిపే భోగానికి 5 గడియలు ఆలస్యమైంది. నేను ఆలస్యంతో ఆకలికి తాళలేకపోయాను. ఆమె పంపలేదు కనుక మీరు నివేదన జరపలేదు, నాకు భోగం అందలేదు. ఆమె తన ఇంట్లో నా గురించి చేసుకున్న కిచిడీ భోగం ఉండటం వల్ల, అది అంటే నాకు ఇష్టం కావడం వల్ల ఆమె ఇంటికి వెళ్ళి నాకు నివేదించిన భోగాన్ని తిని వచ్చేసాను. మళ్ళీ ఇక్కడ ఆమె తెచ్చే వంటకం నివేదన ఉన్నందువల్ల తొందరలో నా నోరు కడుక్కోవటం మర్చిపోయాను. ఇక మీ ఆచారాల ప్రకారం భోగ నివేదన కానివ్వండి అని వినిపించింది అనమాట ఆకాశవాణి. ఆ విధంగా వినిపించిన స్వామి వారి అదృశ్యవాణిని విని అందరూ ఆశ్చర్యపోయారు. అర్చకులు స్వామి ఆదేశాల ప్రకారం మంత్రపూర్వకంగా భోగ నివేదన జరిపించారన్నమాట. కర్మాబాయి మాత్రం స్వామివారి తనపై చూపిన కరుణకు ఆనందంతో కళ్ళు సుడులు తిరిగిపోయినాయన్నమాట, కళ్ళల్లో నీళ్లు. అంటే అంతటి పరిశుద్ధాత్మరాలికి ఆచార వ్యవహారాలు నేర్పబోయిన తన అవివేకానికి ఆ బైరాగి సిగ్గుపడిపోయారనమాట. అయితే తాను పాటిస్తున్న ఆచారాలన్నీ వృధానా అని అనుకున్నాడు. వెంటనే జగన్నాథుడు జవాబిచ్చాడు ఆ బైరాగికి, అమాయకుడా, మనసు నా యందు లగ్నం కావటం కోసమే ఈ ఆచారాలన్నీ అవసరం. కానీ ఎవరి మనసు సర్వం జగన్నాథ నాకే అర్పితమైందో వాళ్లకు ఆచార వ్యవహారాలతో నిమిత్తం లేదు. ఇక ఆమె జరిపే భోగాన్ని నేను అమృతపాయంగా స్వీకరిస్తుంటే మా ఇద్దరి మధ్యలో మడిబట్టలు ఎందుకయ్యా అని. అంతేకాదు, ఆచార వ్యవహారాలు తెలిసిన వారు ఆ ప్రకారమే చేయాలి. అప్పుడు కూడా భక్తి శ్రద్ధలు విశ్వాసాలే ముఖ్యం. నాకు నివేదించిన నేను ఆరగించాలనే కోరిక కలిగి ఉండాలి. ఆచార వ్యవహారాలు తెలియని వారైనా సరే భక్తి శ్రద్ధల విశ్వాసంతో నేను ఆరగించాలనే కోరికతో నివేదించిన వాటిని నేను తప్పక స్వీకరిస్తానని స్వామివారు చెప్పారనమాట. బైరాగి సిగ్గుపడ్డాడు. కర్మాబాయికి క్షమాపణ చెప్పుకున్నాడు. స్వామి అతనిని క్షమించాడు. భగవంతుని ఆజ్ఞ ప్రకారం కర్మాబాయి తన జీవితాంతం స్వామి నివేదనకు భోగం పంపించేది.
ఆనాడే కాదు, ఈ రోజు కూడా, ఇప్పటి వరకు కూడా కర్మాబాయి జ్ఞాపకార్థం జగన్నాథుని గుడిలో స్వామి భోగాల్లో కిచిడీ భోగం బంగారు పళ్ళెంలో ఉంచి భోగం జరుపుతారనమాట. ఇంత పావనమైన విశేషం కదా, ఎంత పావనమైన విశేషం కదండి. మనం త్రికరణ శుద్ధిగా భగవంతుని మనసులో నిలుపుకొని స్వామికి రోజు ఇంత వంటకాన్ని నివేదన చేస్తే స్వామి స్వీకరిస్తాడండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.